అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం ఈ వీడియోలో జాజు లేదా జేగురు గురించి వివరాలు తెలుసుకుందామండి. అయితే ఇది మనకు అన్ని సూపర్ మార్కెట్లో మరియు పూజా స్టోర్లో, ఆయుర్వేద షాపులలో మరియు మనకు కిరాణా షాపులలో కూడా దొరుకుతుందండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో విధంగా పిలుస్తారు. జాజు, జేగురు, ఎర్రమట్టి అని పిలుస్తారు.
వీడియోలో
చూపిస్తున్నట్టు ఇలా మనకు పొడిలాగా దొరుకుతుంది, అలాగే ఒక గడ్డల్లాగా దొరుకుతుంది, ఇంకా పొడిగలాగా దొరుకుతుంది. నేను మూడు ప్రాంతాలలో తీసుకున్న దాన్ని బట్టి చూపిస్తున్నాను. ఇది ముందు తీసుకున్నదండి. పౌడర్ చాలా మెత్తగా వచ్చింది. ఇది వెమ్మటే ఒక సెకండ్లో మనకు వాటర్ వేసాక కరిగిపోతుంది. ఆ కొంచెం కొంచెం బరుసుగా ఉన్నది కూడా కరిగిపోతుంది. అదేవిధంగా ఈ గడ్డలుగా ఉన్నది కూడా తొందరగానే కరుగుతుందండి. అది ఎలా ఏ విధంగా కరుగుతుందో నేను కొన్ని వాటర్ వేసి చూపిస్తాను. చాలా తొందరగా ఒక మనం ముగ్గు వేసుకునే ముందు ఒక ఐదు నిమిషాల ముందు ఈ విధంగా నానబెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఎంతైతే కావాలో అది మనం ఒక దాంట్లో తీసుకొని కొన్ని వాటర్ అయితే పోసుకోవాలండి. దాన్ని ఇలా నలగొట్టుకోవచ్చు. ఇంత పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను నలగొడుతున్నాను. కొంచెం చిన్న సైజులో నిమ్మకాయ ఎంత సైజు ఉన్నా కూడా వాటిని పోస్తే చాలా తొందరగా ఈజీగా కరుగుతుందండి. చూడండి ఏ విధంగా తొందరగా కరిగిందో. మనం ఎన్ని విధాలుగా దీంతో వేసుకోవచ్చు చూపిస్తాను అండి. మనం పెయింట్ బ్రష్ ఉంటుంది కదా, దాంతోనైనా వేసుకోవచ్చు. అలాగే మరియు నేను ఇది చీపురు యొక్క పుల్లతో కూడా ఈ విధంగా వేసుకోవచ్చు అండి. ఇది కూడా పెయింట్ బ్రష్ లాగానే, పెయింట్ బ్రష్ అన్నా మనం ఎటువైపు తిప్పితే అటువైపు వంగదు, కానీ ఇది చాలా ఈజీగా వంగుతుంది. అలాగే కాటన్ క్లాత్ అండి. కాటన్ క్లాత్తో ఎలా వేస్తారో కూడా నేను చూపిస్తాను. అయితే మనకు ఈ విధంగా మనం ఏదైనా కాటన్ క్లాత్ని తీసుకొని మనం కరిగిన దాన్ని ఈ విధంగా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత చాలా వీడియోలో నన్ను అడిగారు అన్నమాట, మీరు ఏ విధంగా వేస్తున్నారు మెలికల ముగ్గులు అని. ఇది కాటన్ క్లాత్తోనే వేస్తున్నానండి. అది ఏ విధంగా వేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ముందుగా ఈ విధంగా తగినంత వాటర్ పోసుకున్న తర్వాత మనకు బాగా చిక్కగా ఉండాలా కొంచెం పలసగా ఉండాలా తీసుకున్న తర్వాత కాటన్ క్లాత్ అనేది దీంట్లో ముంచుకోవాలండి. ముంచుకున్న తర్వాత ఏ విధంగా పట్టుకోవాలో అనేది నేను చూపించి ముగ్గు వేసి చూపిస్తాను చూడండి. ఇలా కాటన్ క్లాత్ను ముంచిన తర్వాత మన ఉంగరం వేలు ఉంటుంది కదా, దానికి ఈ విధంగా పట్టుకోవాలి. చిటికెన వేలు ఆనుకోకూడదు. మనం బొటన వేలుతో నొక్కుతూ మన ఉంగరం వేలుతో మనం ముగ్గు వేస్తూ ఉండాలి. చిటికెన వేలు ఎందుకు ఆనుకోకూడదు అంటే దానితో కూడా గీత పడి మనకు డబల్ గీత అవుతుంది. అందుకని అలా ఆనకుండా వేసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ముగ్గు నేను ఎప్పుడైనా మెలికల ముగ్గులు గిట్లా వేస్తాను కదా, ఏ విధంగా వేస్తాను చాలా ఈజీగా ఈ విధంగా వేయొచ్చు అండి. మన పూర్వకాలం నుంచే జేగురు లేదా ఎర్రమట్టి అనేది పూర్వకాలం నుంచే వాడుతున్నారండి. వాళ్ళు పేడతో వాళ్ళకి ఇలా ఎర్రమన్నుతో వేసి నాముతో కూడా ముగ్గులు వేసేవారు. నెక్స్ట్ వీడియోలో నాము ఎక్కడ దొరుకు ఎలా ఉంటుందనేది నెక్స్ట్ వీడియోలో చూపి చూపిస్తానండి. మీరు ఈ విధంగా దేనితోనైనా వేసుకోవచ్చు. నాకైతే ఈ చీపురు పుల్లతో వేసేది చాలా ఈజీగా ఎటువైపు అయితే అటువైపు వంగుతుంది. నాకు మేము చిన్నప్పుడు కూడా ఇలా చీపురు పుల్లతో వేసేవాళ్ళమండి. మా పెద్దవాళ్ళు కూడా వేసేవారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.